ఒక రష్యన్ మహిళకి మన భారతీయుడికి వివాహమైంది, వారికి ఒక బిడ్డ జన్మించింది. అంటే ఈ కథ కర్ణాటక దగ్గర ఉన్నటువంటి ఒక రహస్యంగా ఒక గృహలో బ్రతుకుతున్నటువంటి రష్యన్ మహిళ కాదు, ఈ కథ వేరే. ఈవిడికి మన భారతీయుడికి పెళ్ళైన తర్వాత వీళ్ళకి బిడ్డ పుడితే ఇప్పుడు ఆమె ఏమొచ్చేసి అక్కడి నుంచి రష్యా వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేస్తుంది తన బిడ్డను తీసుకొని. కానీ ఈ భారతీయ తండ్రి సుప్రీంకోర్టులోనే పిటిషన్ దాఖలు చేశాడు. నా బిడ్డ నాకు కావాలి, నా బిడ్డ నాతోటే ఉండాలి అని పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టు కూడా అందుకు అనుగుణంగానే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ ఈసారి ఆవిడ తప్పించుకుంది. ఈ నెల ఏడవ తారీఖు నుంచి ఆమె ఆచూకీ కనబడలేదు. కానీ ఆ తండ్రి ఏం చెప్తున్నాడంటే ఆ రష్యన్ ఎంబసీకి సంబంధించినటువంటి ఆఫీస్ వెనుక ద్వారం నుంచి ఈవిడ్ని ఒక దౌత్య కార్యాలయానికి చెందినటువంటి రష్యన్ వ్యక్తి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆమె కనిపించడం లేదు. ఇదంతా కూడా రష్యన్ ఎంబసీకి తెలుసు, కాబట్టి వాళ్ళను కూడా విచారించండి అని ధర్మాసనానికి చెబితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఢిల్లీ పోలీసులకి అదే విషయము చెప్పింది. మీరు దౌత్య కార్యాలయానికి సంబంధించినటువంటి అంటే రష్యా దౌత్య కార్యాలయానికి సంబంధించినటువంటి దౌత్యవేత్తలందరూ సహకరిస్తున్నారని చెప్తున్నారు, కానీ అటువైపు నుంచి కూడా మీరు ఎంక్వైరీ చేయండి. అలాగే వాడరేవులు, విమానాశ్రయాలు ఎక్కడ అంటే బయటికి వెళ్ళడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల్ని ఆమెని వెళ్ళనివ్వకుండా మూసివేసే విధంగా ప్రణాళికలు రచించండి. ముఖ్యంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లన్నింటికీ కూడా ఆదేశాలు జారీ చేయండి. ఆమె పాస్పోర్ట్ని అయితే మీరు వీలైనంత తొందరగా తీసుకోండి. అలాగే ఆ బిడ్డ ఈ తండ్రి దగ్గరికి చేరాలి అని ధర్మాసనం అయితే చెప్పింది. అయితే ఇప్పుడు పోలీసులు ఆవిడ అకౌంట్ను చూస్తే అందులో నూట అరవై రూపాయలు మాత్రమే ఉన్నాయి. చివరిసారిగా రెండు వందల యాభై రూపాయలు వాళ్ళు విత్డ్రా చేశారు ఢిల్లీలో. ఆ తర్వాత ఆవిడ బ్యాలెన్స్ నూట అరవై రూపాయలు ఉంది. అంటే డబ్బు అయితే వాళ్ళ దగ్గర లేదు, ఏ విధంగా కూడా తప్పించుకోవడానికి అయితే వీలు లేదని ఢిల్లీ పోలీసులు చెబుతున్నారు. కానీ డబ్బు అకౌంట్లోనే ఉండాల్సిన అవసరం లేదు కదా, మరి దౌత్యవేత్తలు ఎవరైనా సహకరించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా కూడా మీరు ఎంక్వైరీ చేయండి అని ధర్మాసనం చెప్పింది. మరి ఆ ఢిల్లీ పోలీసుల తరపున న్యాయవాది అయితే అదే చెప్తున్నారు. అన్ని విధాలుగా ఢిల్లీ పోలీసులు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవిడనైతే దేశం విడిచి వెళ్ళిపోయే విధంగా అయితే చేయరు, అడ్డుకుంటారు అని ఢిల్లీ పోలీసుల తరపున అయితే న్యాయమూర్తి చెప్పడం జరిగింది. మరి ఇదంతా ఏం జరుగుతుందో అసలు ఏంటో అర్థం కాని పరిస్థితి. భారత్లో అనేక సమస్యలు, అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఒకవైపు ఏమొచ్చేసి నేనా కుటిన ఈ కర్ణాటకలో ఉన్నటువంటి ఇప్పుడు ఇది ఒక పెద్ద ఇష్యూ ఉంది. ఇప్పుడు ఆమె భర్త అని చెప్పి ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి ఇంకొక వ్యక్తి వచ్చాడు. అతనేమొచ్చేసి నా భార్యతో మాట్లాడించండి అంటున్నాడు. మరొక వైపు ఏమొచ్చేసి ఇటు ఈ సమస్య, అంటే ఇవి సుప్రీంకోర్టు వరకు చేరిపోయినటువంటి సమస్యలు. ఉన్నటువంటి సమస్యలతోనే సతమతం అయిపోతుంటే ఇప్పుడు ఈ సమస్యలు వచ్చి చేరాయి కొత్తగా.